హాయ్ అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో మొదటిసారిగా ఇడ్లీలు చేస్తున్నాను. మా ఇంట్లో ఇప్పటి వరకు ఎప్పుడు ఇడ్లీ చేయలేదు, టిఫినే అసలు నేను చేయలేదు. ఒకసారి దోశ అయితే చేశాను బాబు కోసం అయితే. ఈరోజు మళ్ళా ఇడ్లీ చేస్తున్నాను. దానికోసం అనేసి ముందుగా అయితే ఇడ్లీ రవ్వనైతే ప్రిపేర్ చేసేసుకొని ఉన్నాను. ఇడ్లీ తయారు చేసుకోవడానికి అయితే ముందుగా అయితే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను ఒక నైట్ మొత్తము. ఇప్పుడైతే ప్రిపేర్ చేసేస్తాను ఇడ్లీని అయితే. ఇంకా ఆలస్యం లేకుండా ఇడ్లీని అయితే తయారు చేసేస్తాను, రండి చూడండి. తీస్తాను. ఇడ్లీ తయారు చేసుకోవడానికి ఎసరు పెట్టేసుకుంటున్నాను. ప్లేట్లో కొంచెం ఆయిల్ అనేది రాసుకుంటున్నాను.
ఇడ్లీ మంచి చట్నీ స్మెల్ వస్తుంది కదా, అలాగ వస్తుంది ఇది.
అవునా,
స్మెల్ అనేది బాగానే వస్తుంది, మంచిగా ఉంది.
ఎసరు మరుగుతున్నట్టుంది పండు. అయిపోయింది, ఎసరు వస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి అలాగా ఇడ్లీ ప్లేట్లను దించేసుకుంటాం. అమ్మో, తర్వాత రెండవది, ఆ తర్వాత ఇంకో ప్లేట్. ఇప్పుడు మూత వేసేసుకుంటున్నాం. ఇడ్లీలు అయితే రెడీ అయ్యేలోపు పల్లి చట్నీ అయితే తయారు చేసేసుకుందాం. ఇడ్లీకి చట్నీ ఎలాగో కావాలి కదా, చట్నీ అయితే రెడీ చేసేసుకుందాం.
వావ్! సూపర్. ఏది? అబ్బా! మంచి స్మెల్ వస్తుంది, పల్లీల స్మెల్. వావ్! పర్ఫెక్ట్‌గా వచ్చింది. తిరుగులేదు ఇడ్లీలు. చూడు, ఒకటి కూడా పాడవలేదు.
నీట్గా వచ్చింది కదా.
నీట్‌గా వచ్చింది అనమాట. చాలా చక్కగా వచ్చాయి ఇడ్లీలు. రెడీ అయిపోయి దించేసాయి త్వరగా, ఆకలేసేస్తుంది, దించేస్తే తినేయొచ్చు అనమాట. మా ఇంట్లో మొదటిసారి ఇడ్లీ ఒకసారి ట్రై చేసేద్దాము. చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు, ఇంకా ఏమాత్రం డౌట్ లేదు, సూపర్గా వచ్చింది. సో ఇప్పుడు ఇడ్లీనా పల్లి చట్నీ టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. బా సూపర్. ఇంకా లాగించవచ్చు, ఏమాత్రం డౌట్ లేకుండా, సందేహం లేకుండా. ఇంకా మాకు ఇంకా రోడ్ సైడ్ తిని ఇడ్లీలు ఇంకా అవసరం లేదు, ఇక్కడే ఇంకా బయట చేసినట్టే ఉంది, సూపర్గా ఉంది ఇంకా. అబ్బా సూపర్ సూపర్ సూపర్, అద్భుతం. ఇప్పుడు ఆకలి కాస్త పోతుంది, బాగా ఆకలేసేసింది కదా, ఇంకా అలాగలాగా తింటున్న కొద్దీ ఆకలి కొద్దిగా అలా పోతున్నట్టు అనిపిస్తుంది. సూపర్ ఉంది, బాగా చేసావు ఇడ్లీ. ఇడ్లీలు అయితే మంచి మెత్త మెత్తగా దూదిలా ఉంది, స్పాంజ్గా, ఏమాత్రము డౌట్ లేదు, ఏమాత్రం ఇంకా అంటే ఇది బాగలేదు కొంచెం బాగలేదు అన్నట్టుగా ఏం లేదు, కరెక్ట్ వచ్చింది పర్ఫెక్ట్గా. ఇంకా చట్నీ అయితే చెప్పక్కర్లేదు, సూపర్గా ఉంది. చట్నీ ఇడ్లీ మిక్స్ చేసుకొని తింటుంటే మాత్రము ఈరోజుకి మా బ్రేక్ఫాస్ట్ ఇలాగ జరిగిందండి. ఇడ్లీతో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీతో ఈరోజు సరిపెట్టుకుంటున్నాము. మేము ఎప్పుడూ ఇడ్లీలు గట్టా, చపాతీలు గట్టా, పూరీలు గట్టా, అట్లు గట్టా ఏం చేసుకోమండి టిఫిన్కి. ఏదో ఎప్పుడో ఒకసారి అనమాట, ఇలా కుదిరినప్పుడు. బాబు కానీ, మా బాబు ఉన్నాడు, ఏదైనా పేచి చేసినప్పుడు కానీ లేకపోతే పనిలో ఉండి వంట చేయడంలో టైం లేకపోవడం కానీ కొంచెం టైం సేవ్ చేసుకోవడానికి వెంట వెంటనే అయిపోద్ది కదా అనేసి ఈ విధంగా ట్రై చేస్తుంటారు ఇంట్లో మా ఆవిడ. సో ఈరోజు అయితే ఈ ఇడ్లీతోటి కానిచ్చేస్తున్నాము, చాలా బాగా వచ్చింది. మీకు మా వీడియో ఎలాగనిపించిందో కామెంట్లో మాకు తెలియజేయండి. మా వీడియో నచ్చితే ఇప్పుడు ఒక లైక్ ఇచ్చుకోండి. అండ్ కొత్త వారు కనుక చూస్తుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అప్పటి వరకు ఉంటామండి. Bye bye, tata, see you.